అందరికీ నమస్తే. తెలంగాణ అనగానే ఫస్ట్ గుర్తొచ్చే ఫుడ్ ఏంటంటే Hyderabadi Chicken Dum Biryani. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తా ఈరోజు. ఇక్కడ ఏంటంటే మేము ఉన్న ప్లేస్లో ఇండియన్ రెస్టారెంట్స్ ఉండవు అండ్ ఫుడ్ ఉన్నా కూడా బాగుండదంట. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బ్యాచిలర్స్ దగ్గర నుంచి ఫ్యామిలీ వరకు అందరూ బిర్యానీని ఇంట్లో చేసుకోవడానికే ఇష్టపడతారు అండ్ ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతనే బిర్యానీ చేయడం స్టార్ట్ చేసిన. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ట్రై చేసిన రెండు మూడు సార్లు, కానీ ఇప్పుడు అంత ఇంట్రెస్టింగ్గా చేయలేదు. బట్ ఇక్కడికి వచ్చాక ఇండియన్ రెస్టారెంట్స్ లేవు కాబట్టి ఇంకా తప్పక ట్రై చేసిన, మస్తు వచ్చింది. ఇంకా రెగ్యులర్గా చేస్తూ ఉన్న వన్ మంత్కి ఒకసారి. ఇక్కడ ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో పెట్టేసిన చూసుకోండి. ఇంకా నెక్స్ట్ మ్యారినేషన్ ఎట్లా చేసుకోవాలో చెప్తా. ముక్కలకి అన్ని మసాలాలు పట్టించి రెండు గంటలు పక్కన పెట్టుకుంటే దాన్ని మ్యారినేషన్ అంటారు. ఫస్ట్ ఇట్లా ఘాట్లు పెట్టుకున్న చికెన్ని మంచిగా తీసుకొని దానికి అన్ని మసాలాలు యాడ్ చేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు వేసుకొని కారం, ఉప్పు, పసుపు వేసుకోండి. తర్వాత గరం మసాలా వేసుకోండి. ఇంకా గరం మసాలా వేసిన తర్వాత ఒక one and half teaspoon అంతా జీలకర్ర పొడి వేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ బిర్యానీకి. ఇది జీలకర్ర కొంచెం వేయించి పొడి చేసి పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిలు ఇట్లా ఇరుసుకొని అన్న వేసుకోండి, లేకపోతే కట్ చేసుకొని అన్న వేసుకోండి. ఇక ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫైవ్ నేను fifty to sixty grams add చేస్తున్నా. నేను తీసుకున్నది ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్. ఇవేంటంటే ఫ్రెష్ యాడ్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. నా దగ్గర డబ్బా ఉంది, డైరెక్ట్ వేసుకున్నా నేను.
ఆనియన్స్ని సన్నం కట్ చేసుకొని నల్లగా అయ్యేదాకా డీప్ ఫ్రై చేసుకుంటే వాటిని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. ఇక ఇట్లా అన్నీ వేసుకొని ముందు మంచిగా కలుపుకున్న తర్వాత రెండు టీ స్పూన్లంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసి కలిపినామనుకో కారం ఉప్పు సరిగ్గా కలపరాదనమాట. అందుకని చెప్పేసి కారం ఉప్పు కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టించి తర్వాత అరచెక్క నిమ్మరసం పిండుకోండి.
నిమ్మ గింజలన్నీ ఏరేసి పక్కన పెట్టుండ్రి, అట్లనే కలిపారు. మళ్ళీ మంచిగా కలుపుకున్న తర్వాత ఇట్లా ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసి కలుపుండ్రి. ఇంకా తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు ముందుకు ముందు వేయకుండ్రి, కారం ఉప్పులు ఏం పట్టుకోవు ముక్కలకి. ఇందులో మాత్రం పెరుగు ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఈ పెరుగే మనకి దమ్ అయ్యేటప్పుడు యూజ్ అవుతుంది అన్నమాట రైస్ ఉడకడానికి. ఇట్లా మంచిగా కలుపుకొని నీట్గా తుడిచేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది మీకు కావాలంటే కొంచెం కారం ఉప్పులు టేస్ట్ కూడా చూసుకోవచ్చు అంతా కలిపిన తర్వాత తక్కువ ఎక్కువ అనిపిస్తే. ఇంకా తర్వాత రైస్ కోసం ఏం చేస్తారంటే basmati rice is the better choice for biryani. So బా నేనేం చేస్తున్నా అంటే దావత్ ఎక్స్ట్రా లాంగ్ బాస్మతి తీసుకుంటున్నా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నా. నేను యూజ్ చేసే cup one twenty five grams కాబట్టి నేను నాలుగు కప్పులు తీసుకున్నా. తర్వాత కడిగి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఇట్లా మసాలాలు అన్నీ రెడీ పెట్టుకోండి ఏమేమి కావాలో. ఇంకా తర్వాత బిర్యానీ వండడానికి అని చెప్పేసి బౌల్ పెట్టుకుంటారు కదా, దాంట్లో కాకుండా ఇంకో బౌల్ తీసుకోండి, దాంట్లో అన్నం ఉడికించుకోండి. ఇట్లా ఇవన్నీ వేసేసి ఇంకా వాటర్ యాడ్ చేయండి. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయొద్దు, రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయండి. వాటర్ పోసేసి మంచిగా మరిగేదాకా ఆగి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ముందే వేయొద్దు. ఇట్లా సాల్ట్ మాత్రం ఎక్కువనే పడుతుంది దీంట్లో, ఒక టూ టీ స్పూన్స్ వేసుకోండి ఫస్ట్. తర్వాత రైస్ ఉడికేటప్పుడు మళ్ళీ టేస్ట్ చూసుకోవాలి.
ఇక ఇట్లా ఒక పక్కకు రైస్ పెట్టేస్తారు కదా, ఆ ఎసరు వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఒక one by fourth tea spoon అంత లెమన్ జ్యూస్ పిండుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు, ఇంకా గరం మసాలా వేసుకోవచ్చు. ఇక్కడ ఆప్షనల్ ఇది. నేను మసాలాలు ఎక్కువ వేయకుండా గరం మసాలా వేస్తాను. మసాలాలు ఎక్కువ వేస్తే ఊరికే ఏరాల్సి వస్తుంది, చాలా కష్టం అవుతుంది తినే వాళ్ళకి. ఇక అప్పుడప్పుడు నా చూసుకోకుండా నమలేస్తాం కూడా. ఇట్లా ఒక పక్కకు అన్నం ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు బిర్యానీ ఏ బౌల్లో చేస్తారో దానికి అది ఒకవేళ స్టీల్ది అయితే ఇట్లా ఆయిల్ అప్లై చేసుకోండి. స్టీల్ది కాకుండా అల్యూమినియంది అయితే ఆయిల్ అప్లై చేయాల్సిన పని లేదు. ఇక్కడ ఎక్కువ స్టీల్ బౌల్సే యూజ్ చేస్తాం కాబట్టి ఇట్లా అప్లై చేసుకున్నాను నేను. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసి ఇట్లా మంచిగా ఒక లేయర్ లాగా పరుచుకోండి. ఈ బౌల్ మరీ పెద్ద ఉండొద్దు, మరీ చిన్న ఉండొద్దు. చిన్న ఉంటేనేమో రైస్ పట్టదు, అంటే లేయరింగ్ కరెక్ట్ రాదు. పెద్ద ఉంటేనేమో గ్యాప్స్ వస్తాయి, మాడిపోతుంది. ఇక అందరూ చికెన్ యాక్చువల్గా ఇట్లనే పెట్టేసుకొని దాని మీద రైస్ వేసుకుంటారు. నేను మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తాను. ఫైవ్ మినిట్స్ ఇట్లా కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక రైస్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. ఇట్లా సెవెంటీ పర్సెంట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే ఏంటంటే వెంటనే వేసుకోవాలి, గ్యాప్ ఇవ్వద్దు. అట్లా సెవెంటీ పర్సెంట్ ఏంటంటే మనం ముట్టి చూసినప్పుడు గట్టిగా ఉండాలి, ఇట్లా విరగాలి కానీ రైస్ గట్టిగా ఉండాలి. ఎయిటీ పర్సెంట్ అంటే ఏంటి, ఈజీగా ఈజీగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఈజీగా ముక్క అవుతుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ఇక నైంటీ పర్సెంట్ రైస్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు బిర్యానీకి, మీకు ఏమంటారు పేస్ట్ లాగా అయిపోతుంది, బిర్యానీ రైస్ రాదు. ఇట్లా రైస్ మంచిగా ఉడికిన తర్వాత ఆ చికెన్ మీద లేయర్ లాగా పరుచుకొని మీకు రైస్ చూస్తే తెలిసిపోతుంది పుల్లలు పుల్లలు ఉంది, ఇంకా పూర్తిగా ఉడకలేదని. తర్వాత ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకొని ఇంకా కట్ చేసిన పుదీనా కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకొని ఇక నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా మీ ఇష్టము, ఆప్షనల్. కొంచెం మంచిగా కనిపిస్తుంది అక్కడక్కడ రైస్ రైస్కి ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా అట్లా. ఇక ఫుడ్ కలర్ కూడా ఆప్షనల్, నేనైతే ఎక్కువ యూజ్ చేయను, ఈరోజు చూపిద్దామని యూజ్ చేస్తున్నాను అంతే. ఫుడ్ కలర్ ఒక అర ఏమంటారు అర చిటికెడు తీసుకున్న వాటర్లో కలిపి ఇట్లా అక్కడక్కడ స్పూన్తో కానీ ఏదైనా పుల్ల కానీ పెట్టి దానిపైన పోస్తే అది రైస్కి అక్కడక్కడ వస్తుంది, ఆ కలర్ మస్తు మంచిగా కనిపిస్తుంది యాక్చువల్గా. ఇక ఇది చాలా ఇంపార్టెంట్. అన్నీ వేసుకున్న తర్వాత గట్టి మూత పెట్టుకోవాలన్నమాట, అంటే దమ్ బయటికి పోకుండా. లేకపోతే ఏం చేస్తారంటే అల్యూమినియం ఫాయిల్ పెట్టి మూత పెట్టుకోండి. తర్వాత హై ఫ్లేమ్ మీద ఎయిట్ మినిట్స్, మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత ఆపేసి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి.
ఏం కావాలా నీకు? ఏం కావాలా? ఇదేంటి ఇదేంటి? తింటావా నువ్వు బిర్యానీ? తింటావా? ఏం తింటావు నువ్వు? నీకోసం చికెన్ కాయ చేసిన, ఇది తింటావా నువ్వు బిర్యానీ?
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇంకా బిర్యానీ రెడీ అయిపోయినట్టే. అయితే బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా అని ఎట్లా తెలుస్తుంది అంటే, ఫస్ట్ ఇట్లా రైస్ పుల్లల్లాగా విచ్చుకుందంటే రైస్ పర్ఫెక్ట్ అయింది అన్నట్టు. అండ్ కింద మసాలా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఏం చేయండి, ఒక స్పూన్ తీసుకొని ఇట్లా సైడ్ నుంచి మెల్లిగా చూడుండ్రి, చెక్ చేసి ప్రెస్ చేసి మీకు కింద ఏమైనా వాటర్ కానీ లిక్విడ్ లాగా అనిపిస్తే ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇంకేం లేదంటే ఇది పర్ఫెక్ట్ బిర్యానీ అన్నట్టు. ఇట్లా సైడ్ నుంచి తీసుకుంటూ సర్వ్ చేయాలి, మళ్ళీ కూరలు కలిపినట్టు కలపొద్దు బిర్యానీని. ఇక్కడ ఏంటంటే మెయిన్ టిప్ ఏంటంటే రైస్ని ఎక్కువ కలపొద్దు ఉడికేటప్పుడు, అంతా విరిగిపోతుంది. అండ్ మ్యారినేషన్ ఎక్కువ వేసుకోవద్దు మసాలాలు, సో మసాలా ఎక్కువైపోయి రైస్ తక్కువ అయిపోతుంది. ఇంకా లేయరింగ్ కరెక్ట్గా చేసుకోవాలి, బౌల్ కరెక్ట్ సైజ్ యూజ్ చేయాలి. రైస్ని కరెక్ట్గా seventy to eighty percent cook అయినప్పుడే లేయరింగ్ వేసుకోండి. పలుకు అనిపిస్తే దమ్ చేసే ముందే నీళ్ళు చల్లుకోండి. ఇక మసాలాలు ఎక్కువ యూజ్ చేయకుండా, అంటే గరం మసాలా ఎక్కువ అయితే కడుపుకి కంఫర్ట్గా ఉండదు, నైట్ కడుపు మండుతుంది మీరు ఎంత పెరుగు తిన్నా సరే.
మా విషుగాడు వాడుకున్నాడు, తింటున్నాం.
నేను చెప్పిన కొలతలు ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుంది.
పర్ఫెక్ట్ బిర్యానీ ఇట్లా వేసుకుంటూ వస్తుంది. మా పొట్టోడు ఉంటే తిననియ్యాడు, వాడు అన్ని పడుకోబెట్టి తింటున్నాం. వాడికి ఆల్రెడీ తినిపించేసిన, తిన్నాడు. ముందే చికెన్ కర్రీ సపరేట్ చేసిన, తినిపించిన, తిన్నాడు.
రైస్ చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయింది, ఎక్కడ మెతుకు మెతుకు అంటుకుంటలేదు, అట్లా అని చెప్పేసి మరీ పుల్లలు పుల్లలు కూడా లేదు, విరిగిపోలేదు. ఇంకా మసాలా కూడా ఎక్కువ లేదు. అండ్ అక్కడక్కడ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వల్ల వచ్చింది, పర్ఫెక్ట్గా ఉంది. ఇక ముక్కలు కొంచెం మాడితే మంచి టేస్ట్ వస్తుంది. ఇక స్టీల్ బౌల్లో ఎంత ఆయిల్ పెట్టుకున్నా కొంచెమైనా మాడుతుంది, ఇంకా ఆయిల్ పెట్టకపోతేనైతే పూర్తిగా అతుక్కుంటుంది.
నాకు రైతా వేసుకున్న ఓపిక లేదు, ఇట్లనే తిందామని ఫిక్స్ అయినా. ఇట్లా చూడు ఎంత నీట్గా తినేసాను.
ఘాటుగా లేదు, కారంగా లేదు, ఉప్పు ఎక్కువ కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. లెమన్ పిండుకోలేదు, అసలు ఏవి యూజ్ చేయలేదు, ఓన్లీ బిర్యానీ తిన్నాము. మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.